అందరికీ నమస్కారం. నోటికి పుల్లగా కొంచెం కారంగా వేడివేడి అన్నంతో ఎంతో రుచిగా ఉండి మా అమ్మగారికి నేను చేసే వంటల్లో ఎంతో ఇష్టమైన బెండకాయ చారు ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కడిగి నానబెట్టుకుని రసం తీసి రెడీ చేసుకోవాలి. తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని 3 టమాటాలని తీసుకొని గ్రేటర్తో గ్రేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అయితే టమాటాలు గ్రేట్ చేసేటప్పుడు పైన తొక్కంతా తీసేసి గుజ్జు మాత్రమే తీసుకోవాలి. ఇలా తురుముకోలేని వాళ్ళు కావాలంటే మిక్సీలో అయినా విడివిడిగా గ్రైండ్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకుని 2 స్పూన్ల నూనె వేసి పావు కిలో బెండకాయల్ని తీసుకొని అంగుళం సైజు ముక్కలుగా కట్ చేసుకుని మంట హై ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించాలి. 4-5 నిమిషాల పాటు వేయించిన తర్వాత ఇందులో 1 స్పూను ఉప్పు వేసి మరికొంచెం సేపు వేయించాలి. వీటిలో కొంచెం పచ్చిదనం పోయేలా ఈ మాత్రం వేయించిన తర్వాత వీటిని ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో కూరకి సరిపడినంత వేరుశనగ నూనె వేసుకుని నూనె కాగిన తర్వాత 1 స్పూను ఆవాలు, 1 స్పూను పచ్చిశనగపప్పు, 1 స్పూను మినప్పప్పు, అర స్పూను జీలకర్ర వేసి కలుపుతూ వేయించాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత 2 ఎండుమిర్చిలను కట్ చేసిన ముక్కలు కూడా వేసి కలపాలి. ఇప్పుడు ఇందులో అర స్పూను ఇంగువ కూడా వేసి వేగిన తర్వాత 4-5 పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. ఇంగువ ఇష్టం లేని వాళ్ళు వెల్లుల్లిపాయల్ని దంచైనా వేసుకోవచ్చు. ఇవన్నీ ఇలా చక్కగా వేగిన తర్వాత తురుము పెట్టుకున్న ఉల్లిపాయల ముద్దని వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ వేయించాలి. ఈ ఉల్లిపాయలన్నీ ఇలా చక్కగా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకున్న తర్వాత తురిమి పెట్టుకున్న టమాటా గుజ్జును కూడా వేసి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు వీటిలో ఉండే పచ్చిదనం అంతా పోయే వరకు అడుగు పట్టేయకుండా కంటిన్యూస్గా కలుపుతూ వేయించుకోవాలి. ఇవి ఈ మాత్రం వేగిన తర్వాత తినే కారాన్ని బట్టి 2 స్పూన్ల కారం, పావు స్పూను పసుపు వేసి ఒకసారి కలిపి వేయించి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని కూడా వేసి ఈ మసాలా అంతా వీటికి పట్టేలా 2-3 నిమిషాల పాటు కలుపుతూ వేయించాలి. ఇలా కలిపేటప్పుడు బెండకాయ ముక్కలు మ్యాష్ అయిపోకుండా చూసుకోవాలి. ఇదంతా ఇలా చక్కగా వేగిన తర్వాత నానబెట్టి రసం తీసి పెట్టుకున్న చింతపండు పులుసు వేసి మనకి కావలసిన కన్సిస్టెన్సీకి తగ్గట్టు నీళ్లు కూడా పోసుకోవాలి. ఈ చారు ఉడికిన తర్వాత కొంచెం చిక్కగా అవుతుంది కాబట్టి ఇదే స్టేజ్లో మనకు కావలసిన నీళ్లు పోసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలిపిన తర్వాత టేస్ట్ బ్యాలెన్స్ చేయడం కోసం చిన్న బెల్లం ముక్క కూడా వేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఉడకనివ్వాలి.
పులుసులో బెండకాయ ముక్కలు చక్కగా ఉడికిన తర్వాత కూర పైకి ఇలా ఆయిల్ తేలినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా కొత్తిమీర కూడా చల్లుకొని వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకోవడమే. ఈ చారుకి ఉప్పు, కారం, పులుపు సరిపడగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ స్టేజ్లో టేస్ట్ చెక్ చేసుకుని ఏవైనా తక్కువైనట్టు అనిపిస్తే అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొంచెం పుల్లగా కారంగా నోటికెంతో రుచిగా ఉండే ఈ సింపుల్ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.